నా పేరు నాగలక్ష్మి, మాది నరసరావుపేట. నాకు లివర్ జాండిస్ అయ్యానో తెలిసింది. హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. టెన్ డేస్ అక్కడ ఉన్నాము. అక్కడ ఉంటే అక్కడ తగ్గలేదు. అక్కడి నుంచి గుంటూరు వెళ్ళాము. గుంటూరు వెళ్తే గుంటూరులో టెన్ డేస్ ఉన్న తర్వాత టెస్టులు చేశారు. చేస్తే అక్కడ లివర్ ప్రాబ్లం అని చెప్పారు. మాకు రిలేటివ్స్ చెప్పారు పేస్ హాస్పిటల్లో బాగా చూస్తారని. అందుకని ఇక్కడ తీసుకొచ్చారు. ఏప్రిల్ ఫస్ట్ తీసుకొస్తే బాగా సీరియస్ అయింది. లివర్లో ఏదో గడ్డ ఉందని చెప్పి ఆపరేషన్ చేయడానికి కూడా కొంచెం టెన్షన్ పడ్డారు. తర్వాత టెస్టులు చేసిన తర్వాత అది గడ్డ కాదు అని చెప్పారు. మామూలుగా లివరే అంత ముద్దలాగా అయిపోయింది. అట్లా అయిన తర్వాత ఇంకా నాకు టైం లేదు, ఇంకో వారంలోనే ఆపరేషన్ చేయాలి, లేకపోతే సీరియస్ అని చెప్పారు. మా పిల్లలు ఎవరి బ్లడ్ కలవలేదు. ఇంకా మా బ్రదర్ది లివరు మా బ్లడ్ కలిసింది. మా బ్రదరే లివర్ ఇస్తానన్నారు. సర్జరీ జరిగిన తర్వాత పర్లేదు, టెన్ డేస్ దాకా బాగా ఇబ్బంది పడ్డాను. తర్వాత అక్కడి నుంచి చాలా బాగుంది. ఇప్పుడు సిక్స్ మంత్స్ అయింది, పర్లేదు బాగుంది. ఫణికృష్ణ సార్కి ధన్యవాదాలు.